కుంభరాశివారు సావధానంగా ఉండండి. మీరు ఎదురు చూస్తున్న ఆ కాలం రానే వచ్చింది. ఇప్పటి వరకు మీరు అనుభవించిన కష్టాలకు, చేసిన తప్పులకు పరిహారం లభించే సమయం ఆసన్నమైంది. ముఖ్యంగా ఈరోజు రాత్రి 10 గంటల నుండి ఫిబ్రవరి 29 లోపు మీ జీవితంలో ఊహించని 3 అద్భుతమైన మార్పులు జరగబోతున్నాయి. ఈ పరిణామాలు మీ జీవితాన్ని మరో కొత్త దిశకు తీసుకెళ్తాయి. అసలు ఆ మార్పులేంటి, మీరు చేయకూడని ఆ 5 తప్పులు ఏంటి అన్న వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు కుంభరాశి వారు ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోను లైక్ చేసి మీ మద్దతును మాకు తెలపండి. మీరిచ్చే ఒక్క లైక్ ఇలాంటి మరెన్నో నిజాలను ధైర్యంగా మీ ముందుకు తీసుకురావడానికి మాకు స్ఫూర్తినిస్తుంది. కుంభరాశి వారు గడిచిన 5 ఏళ్లలో మీరు పడిన కష్టాలు అన్నీ ఇన్ని కావు. కన్నీళ్లు పెట్టుకోని రోజు లేదు. రూపాయి కోసం ఇబ్బంది పడని క్షణం లేదు. మీ కలలన్నీ కళ్ల ముందే కూలిపోతుంటే ఏమీ చెయ్యలేక నిస్సహాయ స్థితిలో ఎంతో తపించారు. నా తలరాత ఇంతేనా, దేవుడికి నా మీద కరుణ లేదా అని ఎన్నిసార్లు కుమిలిపోయారో మీకు మాత్రమే తెలుసు. మీరు అనుభవించిన ఆ బాధలు, ఆ కష్టాలు ఒక సాధారణ వ్యక్తి అయితే తట్టుకోవడం చాలా కష్టం. కానీ మీరు ధైర్యంగా నిలబడ్డారు. ఆ పరీక్షలో నెగ్గారు. అందుకే ఇప్పుడు మీ గ్రహాల గతి మారుతోంది. సూర్యగ్రహణం తర్వాత మీ నవగ్రహాలు ఇప్పుడు ఒక నిర్ణయానికి వచ్చాయి. మీ పూర్వీకులు, మీ కులదైవం మీపై ప్రసన్నమయ్యారు. అదృష్టదేవత లక్ష్మీదేవి స్వయంగా మీ ఇంటి తలుపు తట్టబోతోంది. కుబేరస్వామి మీ ఇంటి ధన భాండాగారాన్ని నింపడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు ఏ అద్భుతాన్నైతే కలగన్నారో, ఏ మార్పు కోసమైతే ఏళ్ల తరబడి ఎదురు చూశారో అది ఈరోజు రాత్రి 10 గంటల నుండే మొదలవుతుంది. మీ జీవితం మళ్ళీ పాత రోజుల్లోకి వెళ్ళదు. ఇకపై అంతా కొత్త వెలుగులే. అయితే ఈ శుభ సమయంలో మీరు అహంకారానికి పోకూడదు. ఎందుకంటే ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. గ్రహాలు తమ గమనాన్ని మార్చుకుని మీకు మేలు చేస్తున్నప్పుడు మీరు చేసే కొన్ని చిన్న పొరపాట్లు ఆ అదృష్టాన్ని దూరం చెయ్యవచ్చు. అందుకే మీరు చేయకూడని ఆ 5 ముఖ్యమైన తప్పులు ఏంటో ఇప్పుడు జాగ్రత్తగా వినండి. కుంభరాశివారు, గ్రహాలు మీకు అనుకూలంగా మారుతున్న ఈ శుభ సమయంలో మీరు పొందే అదృష్టాన్ని కాపాడుకోవాలంటే 3 విషయాలకు చాలా దగ్గరగా ఉండాలి. ఈ తప్పులు చేస్తే గనక మీ దగ్గరకు వస్తున్న ఆ లక్ష్మీదేవి వెనక్కి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. ముఖ్యంగా మొదటిది, ఒక స్త్రీ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ స్త్రీ ఎవరో కాదు, మీ జీవితంలోకి కావాలని ప్రవేశించి మీ పుణ్యాన్ని, మీ మంచి కర్మలను నాశనం చెయ్యాలని చూసే వ్యక్తి.
ఆ స్త్రీకి మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఆమెతో కనుక మీరు బంధాన్ని పెంచుకుంటే ఇప్పుడు మీకు అనుకూలంగా ఉన్న నవగ్రహాలు మీ మీద ఆగ్రహిస్తాయి. కుబేరస్వామి ఇస్తున్న ఆ సంపద ఆవిరైపోతుంది. ఆ స్త్రీ గురించి వీడియోలో ముందు ముందు వివరంగా చెప్తాను, కాబట్టి జాగ్రత్తగా వినండి. ఇక రెండవది, మీలో ఉన్న ఒక అలవాటు. అది మంచిదో లేక చెడ్డదో మీరే నిర్ణయించుకోండి. కుంభరాశి వారికి ఒక వింతైన గుణం ఉంటుంది. మీ ప్రాణం పోయే స్థితిలో ఉన్నా సరే మీ గురించి మీరు ఆలోచించకుండా ఎదుటివారి గురించే ఆలోచిస్తారు. మీ వయస్సు ఇప్పుడు 40 ఏళ్ళు అనుకుందాం. ఈ 40 ఏళ్లలో మీకోసం మీరు ఏం చేసుకున్నారో ఒక్కసారి గుండెల మీద చెయ్యి వేసుకుని ఆలోచించండి. మీకు నచ్చిన బట్టలు ఎప్పుడైనా మనస్ఫూర్తిగా కొనుక్కున్నారా? నచ్చిన పదార్థాన్ని ఎప్పుడైనా కడుపు నిండా తిన్నారా? డబ్బు ఖర్చయిపోతుంది, ఇది నా పిల్లల భవిష్యత్తుకి పనికొస్తుంది, నా కుటుంబానికి అవసరం అని ప్రతి విషయంలోనూ మీ మనసును చంపుకుని బతికారు. ఆఖరికి మీకు నచ్చిన కార్లో లేదా బైక్ మీద వెళ్లాలన్నా సరే అది అనవసర ఖర్చు అని మీ ఇష్టాలను త్యాగం చేశారు. నలుగురు ఏమనుకుంటారు, ఇంట్లో వాళ్ళు ఏమంటారు అని అందరి గురించి ఆలోచిస్తూ మీ సగం జీవితాన్ని గడిపేశారు. బయటికి నవ్వుతూ కనిపిస్తున్నా మీరు మనస్ఫూర్తిగా నవ్వి ఎన్నేళ్లు గడిచిందో మీకైనా గుర్తుందా? ఇన్నేళ్లుగా మీరు చేసిన త్యాగాలకు, చంపుకున్న మీ కోరికలకు ప్రతిఫలంగా మీకేం దక్కింది? ఏ ఆప్తుల కోసమైతే మీరు కడుపు కట్టుకుని సంపాదించారో ఆ ఆప్తులే ఇప్పుడు మిమ్మల్ని ఎదురు ప్రశ్నలు వేస్తున్నారు తప్ప మీ కష్టాన్ని గుర్తించడం లేదు. ఈ పొరపాటుని ఇప్పటికైనా దిద్దుకోండి. కుంభరాశివారు ఆలోచించండి. మీరు ఎవరి కోసమైతే కడుపు కట్టుకుని కష్టపడ్డారో, ఎవరి ఎదుగుదల కోసం మీ ఇష్టాలను త్యాగం చేశారో ఆ వ్యక్తుల కోరికలు రోజు రోజుకి పెరుగుతున్నాయే తప్ప మీ మీద ప్రేమ మాత్రం పెరగడం లేదు. ఇన్ని చేసినా వారు మీ పట్ల అసంతృప్తిగానే ఉన్నారు. మరి ఇంకా ఎన్నాళ్ళు ఈ మాయాజాలంలో చిక్కుకుని బతుకుతారు? ఇప్పటికైనా మీకోసం మీరు జీవించడం మొదలుపెట్టండి. ఈరోజు నాతో కలిసి ఒక ప్రతిజ్ఞ చెయ్యండి. ఇకపై నన్ను నేను సంతోషపెట్టుకోవడానికి ఖచ్చితంగా ప్రయత్నిస్తాను అని. మీకు నచ్చిన వంటకాన్ని మనస్ఫూర్తిగా తినండి. ఎక్కడికైనా వెళ్ళాలనిపిస్తే వెళ్ళిరండి. నచ్చిన బట్టలు కొనుక్కోండి. ఎందుకంటే రేపు మనం ఉంటామో లేదో ఎవరికీ తెలియదు. మనకున్న ఈ కొద్దిపాటి జీవితాన్ని ఆనందంగా గడపడంలో తప్పేముంది? మీ వారి కోసం చెయ్యండి, కానీ మీ జీవితమే కనుమరుగైపోయేంతలా కాదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక అసలు విషయానికి వద్దాం. ఈరోజు రాత్రి 10 గంటల నుండి ఫిబ్రవరి 29 లోపు జరగబోయే ఆ 3 భయంకరమైన ఆశ్చర్యకరమైన సంఘటనలేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ వివరాలు చెప్పేలోపు కుంభరాశి వారు ప్రతి ఒక్కరూ ఈ వీడియోని ఇప్పుడే లైక్ చేయండి. ఎందుకంటే గ్రహాల స్థితి వేగంగా మారుతోంది. మీ సమయం చాలా విలువైంది. అలాగే కామెంట్ బాక్స్లో పూర్తి భక్తితో 3 సార్లు జై భజరంగ బలి అని టైప్ చేసి ఆ హనుమంతుడి ఆశీస్సులు పొందండి. మీ జాతక చక్రం పరిశీలించినప్పుడు కొన్ని కళ్ళు చెమర్చే నిజాలు బయటపడ్డాయి. మీతోనే ఉంటూ మీ వెంటే తిరుగుతూ మీ అదృష్టాన్ని అడ్డుకుంటున్న కొందరు గద్దార్ల గురించి స్పష్టంగా తెలిసింది. మీరు ఎంత కష్టపడినా, ఎన్ని పూజలు చేసినా ఫలితం దక్కకపోవడానికి కారణం మీ చుట్టూ ఉన్న ఈ మనుషులు మాత్రమే. వీరు మీ పక్కనే ఉండడం మీ ఎదుగుదలకు విషం లాంటిది. వీరు మీ పక్కన ఉన్నంతకాలం మీరు అభివృద్ధి చెందలేరు. ఈ విషయాన్ని రాసి పెట్టుకోండి. అసలు వీరెవరు, మీపై వీరు ఎలా ప్రభావం చూపుతున్నారు అన్నది ఇప్పుడు చూద్దాం. కుంభరాశివారు నిజాయితీగా చెప్పండి, ఇన్ని రోజులు మీరు పడిన కష్టాలకు ఎవరిని నిందించారు? మీ తలరాతనా లేక ఆ దేవుడినా? కానీ అసలు నిజమేంటంటే మీ పక్కనే ఉండి మీ వెన్నుపోటు పొడిచే ఆ గద్దార్ల వల్లనే మీరు ఇన్ని ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడు అసలు సిసలైన మహాభారతం మొదలు కాబోతోంది. ఎందుకంటే మీ జాతకంలో ఇప్పుడు రాహువు అత్యంత శక్తివంతుడిగా మారాడు. రాహువు అనుగ్రహం కలిగితే బిచ్చగాడు కూడా బిలియనీర్ అయిపోతాడు. రోడ్డు మీద ఉన్న వ్యక్తి రాజభవనంలోకి వెళ్ళిపోతాడు. ఈరోజు రాత్రి 10 గంటల నుండి ఫిబ్రవరి 29 లోపు మీ జీవితంలో కూడా సరిగ్గా ఇదే జరగబోతోంది. మీరు ఊహించలేనంత సంపద, పేరు ప్రతిష్టలు మీ సొంతం కాబోతున్నాయి. భగవంతుడా, నా మీద ఇంత కృప చూపించావా అని మీరే ఆశ్చర్యపోయే రోజులొచ్చేశాయి. అయితే ఇప్పుడే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. విశ్వం మనకు ఏదైనా ఇవ్వాలని చూస్తున్నప్పుడు మనం చేసే చిన్న చిన్న తప్పులే ఆ అదృష్టాన్ని వెనక్కి పంపేస్తాయి. వచ్చే లక్ష్మిని మనమే తరిమేసినట్టు అవుతుంది. ముఖ్యంగా ఇప్పుడు హోళాష్టక సమయం నడుస్తోంది. ఇది ఆషామాషీ సమయం కాదు. తంత్ర మంత్రాలకు, గ్రహాల ఉగ్రతకు ఇది పెట్టింది పేరు. ఈ సమయంలో మీరు పొరపాట్లు చేస్తే క్షమాపణ దొరకదు. అందుకే వీడియోని చివరి వరకు చూడడం చాలా ముఖ్యం. ఇక మీ ఆర్థిక స్థితిని శాసించే శుక్రగ్రహం గురించి చెప్పుకోవాలి. శుక్రుడు బలంగా ఉంటే తక్కువ కష్టంతో ఎక్కువ డబ్బు సంపాదిస్తారు. మీ మాట తీరు బాగుంటుంది. సమాజంలో మీకు ఒక గౌరవం పెరుగుతుంది. ఇల్లు, ఆస్తుల సుఖం మీకు దక్కుతుంది. మరి ఈ శుక్రుడిని ఎలా బలపరుచుకోవాలి? ఒక చిన్న పరిహారం చెప్తాను. మీ చేతికి వెండి కడియం ధరించడం మొదలు పెట్టండి. ఇలా చేయడం వల్ల మీ శుక్రుడు బలపడి లక్ష్మీదేవి కటాక్షం మీకు వేగంగా అందుతుంది. కానీ జాగ్రత్త, రాబోయే 7 రోజులు మీ జీవితంలో అత్యంత కీలకమైనవి. ఆ రోజుల్లో మీరు ఎదుర్కోబోయే ఆ 3 సంఘటనలు మీ గుండెల్ని కుదిపేస్తాయి. కుంభరాశివారు జాగ్రత్త.
ఈరోజు రాత్రి 10 గంటల నుండి ఫిబ్రవరి 29 లోపు ఎక్కడి నుండో ఒక ఊహించని పెద్ద గండం మీ తలుపు తట్టే అవకాశం ఉంది. మీ జీవితంలోకి రాబోతున్న ఆ మహా అదృష్టాన్ని, సంతోషాన్ని అడ్డుకోవడానికి ఈ ఒక్క ఆపద చాలు. ఈ ప్రమాదం మరెక్కడి నుంచో రాదు. మీరు చేసే చిన్న చిన్న పొరపాట్ల వల్లే మీ ఇంటికి చేరుతుంది. ముఖ్యంగా ఈ హోళాష్టక సమయంలో ప్రతికూల శక్తులు, నెగటివ్ ఎనర్జీస్ చాలా బలంగా ఉంటాయి. మీ సుఖాన్ని, శాంతిని దూరం చేసే ఆ తప్పులేంటో ఇప్పుడు వివరిస్తాను. చాలా జాగ్రత్తగా వినండి. మొదటిది, ఈ సమయంలో మీ చుట్టుపక్కల ఎక్కడైనా ఇద్దరు వ్యక్తులు గొడవ పడుతుంటే పొరపాటున కూడా మీరు మధ్యలోకి వెళ్ళకండి. నలుగురిలోనూ మంచి అనిపించుకుందాం అని మీరు వెళ్తే ఆ గొడవ మీ మీదకి చుట్టుకుంటుంది. హోళాష్టక ప్రభావం వల్ల అందరి మనసులు చికాకుగా ఉంటాయి. కాబట్టి మీ నోటిని అదుపులో పెట్టుకోవడం చాలా ముఖ్యం. చిన్న మాట పెద్ద యుద్ధానికి దారితీయొచ్చు. రెండవది, వాహనం నడిపేటప్పుడు అత్యంత జాగ్రత్తగా ఉండండి. ఈ గ్రహగతుల వల్ల ప్రమాదాలు జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. మీ వల్ల వేరొకరికి ప్రమాదం జరిగే అవకాశం ఉంది. తద్వారా కోర్టులు, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగాల్సి రావచ్చు. మీ కష్టార్జితమంతా వృధాగా ఖర్చయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రయాణాల్లో అప్రమత్తత అవసరం. మూడవది, కుటుంబ విషయాల్లో లేదా వ్యాపారంలో ఏదైనా పెద్ద నిర్ణయం తీసుకోవాలంటే ఫిబ్రవరి 29 వరకు వాయిదా వేయండి. మీరు తీసుకునే ఒక తప్పుడు నిర్ణయం మీ కుటుంబ పునాదులనే కదిలించేయవచ్చు. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు రాకుండా చూసుకోండి. చిన్న గొడవ పెద్దదై బంధాలు తెగిపోయే వరకు వెళ్లే అవకాశం ఉంది. ఇది మీ ఉద్యోగం, వ్యాపారం మీద కూడా తీవ్ర ప్రభావం చూపుతుంది. కుంభరాశి వారు ఒకటి గుర్తుంచుకోవాలి. మీ దగ్గర కోట్లున్నా రాత్రిపూట ప్రశాంతమైన నిద్ర లేకపోతే ఆ ఆస్తంతా వృధానే. ఆస్తి తక్కువ ఉన్నా హాయిగా నిద్రపోగలిగేవాడే అసలైన ధనవంతుడు. ఇప్పుడు మీ జీవితంలోకి వస్తున్న ధనయోగం నిలబడాలన్నా, మీకు మనశ్శాంతి దక్కాలన్నా ఈ జాగ్రత్తలు పాటించడం తప్పనిసరి. కుంభరాశివారు ఆలోచించండి. భార్య, పిల్లలు, తల్లిదండ్రులు అందరూ క్షేమంగా ఉండి ఇంట్లో ఒకరికొకరు తోడుగా ఉంటేనే మీరు అసలైన రాజులు. కానీ జీవితంలో ధనం కూడా చాలా ముఖ్యం. గడిచిన కాలమంతా మీరు సంపాదించిన దానికంటే కోల్పోయిందే ఎక్కువ. అయితే ఈరోజు రాత్రి 10 గంటల నుండి ఫిబ్రవరి 29 వరకు మీకు ధనార్జన చేసే అద్భుతమైన అవకాశాలు రాబోతున్నాయి. మీ కష్టకాలంలో మనుషులు తోడుంటారో లేదో కానీ మీరు సంపాదించిన ధనం మాత్రం మిమ్మల్ని కాపాడుతుంది. అందుకే ఈ సమయాన్ని వృధా చేయకుండా పూర్తి ఏకాగ్రతతో మీ సంపాదనపై దృష్టి పెట్టండి. ముఖ్యంగా ఈ హోళాష్టక సమయంలో మీరు పాటించాల్సిన ఒక రహస్య సూత్రం ఉంది.
అదే మౌనం. మీరు ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. అనవసరమైన మాటలు, వాదనలు మీ జీవితంలో చిక్కులను పెంచుతాయి. మౌనంగా ఉండి మీ పనిని మీరు చేసుకుపోతుంటే మీరు లోకాన్ని మరింత స్పష్టంగా చూడగలరు, వినగలరు. ఎదుటివారు పన్నే కుట్రలను కూడా కనిపెట్టగలరు. మాటలు తగ్గించి చేతలకు ప్రాధాన్యత ఇవ్వండి. మీకు ఏది లభించాలో, అది ఎప్పుడు లభించాలో ఆ పైవాడికి బాగా తెలుసు. ఇక రాబోయే రోజుల్లో మీరు అలవర్చుకోవలసిన మరో లక్షణం ఓర్పు. ఏదైనా పని అనుకున్న సమయానికి జరగకపోతే కంగారు పడకండి. హోళాష్టక ప్రభావం వల్ల కొన్ని శుభకార్యాలు ఆలస్యం అవ్వచ్చు. కానీ తొందరపడి తప్పుడు నిర్ణయాలు తీసుకుంటే ఉన్నది కాస్త ఊడిపోతుంది. ఒక్కరోజు పని 2 రోజులైనా పర్వాలేదు, కానీ చేసే పని పక్కాగా శాశ్వతంగా ఉండేలా చూసుకోండి. తొందరపాటుతో పనులు చెడగొట్టుకోవద్దు. మీ మెదడు ఒక అద్భుతమైన ఆయుధం. అది మిమ్మల్ని రాజునైనా చేయగలదు, లేదా ఉన్నదంతా పోగొట్టగలదు. అందుకే మీ ఆలోచనలను అదుపులో ఉంచుకోండి. మీ చుట్టూ ఉన్న గందరగోళం మాత్రం ప్రభావితం చేయనివ్వకండి. ఈ ఫిబ్రవరి 29 లోపు మీరు చేసే ప్రతి ఆలోచన మీ భవిష్యత్తును నిర్దేశిస్తుంది. కుంభరాశివారు ఒక్కటి గుర్తుంచుకోండి, ఈ హోళాష్టక సమయంలో ప్రతికూల శక్తులు మీ మనసులో లేనిపోని భయాలను కలిగిస్తాయి. నేను ఇక లైఫ్లో ముందుకు వెళ్ళలేను, నా వల్ల ఏమీ కాదు, నేను ఏదీ సాధించలేను అనే నిరాశను మీలోకి పంపిస్తాయి. కానీ మీ మెదడులో మీరు ఏది బలంగా అనుకుంటే అదే జరుగుతుంది. నా మంచి రోజులు మొదలయ్యాయి, ఈ నెలలో నేను అద్భుతంగా సంపాదిస్తాను, నా జీవితాన్ని నేను బాగు చేసుకుంటాను అని మీరు మనస్ఫూర్తిగా నమ్మితే ఆ విశ్వం కూడా మీకు అదే ఇస్తుంది. అదే నా దగ్గరేమీ లేదు, నా టైం బాలేదు అని కుమిలిపోతే అదే జరుగుతుంది. మీరు ఇల్లు కట్టాలని పట్టుబడితే అది త్వరగానే పూర్తవుతుంది. అంతా మీ సంకల్పం మీద ఆధారపడి ఉంది. ఈరోజు రాత్రి 10 గంటల నుండి ఫిబ్రవరి 29 లోపు మీ ఆదాయం పెరిగే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. కానీ అదే స్థాయిలో ఖర్చులు కూడా పొంచి ఉన్నాయి. ఒకవేళ మీరు ఏదైనా కొత్త వాహనం కానీ ఎలక్ట్రానిక్ వస్తువులు కానీ కొనాలనుకుంటే హోళాష్టక సమయం పూర్తయ్యే వరకు వేచి ఉండడం మంచిది. గతంలో మీరు ఎక్కడైనా పెట్టుబడులు పెట్టి ఉంటే దానికి సంబంధించిన లాభాలు ఇప్పుడు మీ చేతికి అందుతాయి. వ్యాపారంలో కొత్త భాగస్వామ్యాలు, కొత్త ప్రాజెక్టులు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. బాధ్యతలు పెరుగుతాయి. అయితే మీరు ఎంతవరకు చేయగలరో అంతవరకే బాధ్యత తీసుకోండి. అనవసరమైన ఒత్తిడి పెంచుకుంటే సంతోషానికి దూరం అవుతారు. ముఖ్యంగా ఈ రోజుల్లో మనసులో ఎలాంటి దిగులు పెట్టుకోకుండా భోలేనాథుడైన శివుడిని ఆరాధించండి. వీలైతే ఉపవాసం ఉండండి. మీ విన్నపాలను ఆ పరమశివుడు తప్పక ఆలకిస్తాడు. ప్రస్తుతం మీ జాతకంలో శనిదేవుడు అనుకూల స్థితిలో ఉన్నాడు. రాహువు కూడా మీపై కరుణ చూపిస్తున్నాడు. కానీ ఇక్కడే మీ గుప్త శత్రువుల విషయంలో చాలా అప్రమత్తంగా ఉండాలి. ఆ దాగి ఉన్న గద్దార్లు మిమ్మల్ని దెబ్బతీయడానికి రెడీగా ఉన్నారు.
అందుకే మీ ఆలోచనలను, మీ ప్లాన్లను ఎవరితోనూ పంచుకోకండి. మీరు మీ వాళ్ళు అనుకుని చెప్పే విషయాలే రేపు మీకు ముప్పుగా మారవచ్చు. ప్రతి ఒక్కరిని మీ వాళ్ళు అని నమ్మకండి. కుంభరాశివారు, ఈ సమయం మీకు ఎంతో కీలకం. జాగ్రత్తగా ఉంటే అదృష్టం మీ సొంతం. అజాగ్రత్తగా ఉంటే ఇబ్బందులు తప్పవు. ఈ వీడియోలో చెప్పిన విషయాలు మీకు నచ్చినట్టయితే గనక వెంటనే లైక్ చేయండి. మీ జీవితంలో జరుగుతున్న విషయాలను క్రింద కమెంట్ బాక్స్లో మాతో పంచుకోండి. మరిన్ని ఇలాంటి ఆధ్యాత్మిక జ్యోతిష విషయాల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ నోటిఫికేషన్స్ యాక్టివేట్ చేసుకోండి. తద్వారా మేము చేసే ప్రతి వీడియో మీకు వెంటనే చేరుతుంది. ఈ సమాచారాన్ని మీ మిత్రులకు కూడా షేర్ చేసి వారిని అప్రమత్తం చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.